ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిస్వార్థంగా ప్రజాసేవ చేయడంలోనూ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన నేతలను అందించిన యర్రంరెడ్డి కుటుంబానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అదే కోవకు చెందిన మానుకోట జిల్లాకు చెందిన ఎన్ఆర్ఐ డాక్టర్ యర్రంరెడ్డి తిరుపతి రెడ్డి తను పుట్టిన ఊరుతో పాటు జిల్లాలోని ఎంతో మంది పేదోళ్లకు, అలాగే బడులకు, గుడులకు, హాస్పిటల్స్కు ఆర్థిక సహాయం చేసిన చరిత్ర ఉంది. వరంగల్లోని ప్రపంచ గుర్తింపు ఎన్ఐటి లాంటి యూనివర్సిటీలో పీహెచ్డీ చేసి ఎన్నో పేటెంటులు పొంది అమెరికాలోని ఫార్మా రంగంలో శాస్త్రవేత్తగా స్థిరపడిన మాతృభూమి మీద మమకారంతో తెలంగాణ రాజకీయాలలో క్రియాశీలకంగా ఉంటూ ప్రజాసమస్యల మీద అనునిత్యం స్పందించే మచ్చలేని ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ నేత యర్రంరెడ్డి తిరుపతి రెడ్డిగారి మీద విదేశీ ఝాన్సీ తన దగ్గర ఎంగలిమెతుకుల కోసం పనిచేసే కొంతమంది చిల్లగాళ్లతో వ్యక్తిగతంగా కామెంట్స్ చేస్తూ శునకానందం పొందడాన్ని పాలకుర్తి ప్రజలు అసహించుకుంటున్నారు. మా యర్రం రెడ్డిగారి చరిత్ర తెరచిన పుస్తకం. దమ్ముంటే మీ విదేశీ ఝాన్సీ చీకటి జీవితంలోని కొన్ని అంశాలను బహిర్గతం చేయమను అంటూ పాలకుర్తి ప్రజలు చర్చించుకుంటున్నారు. విదేశీ ఝాన్సీకి భారత పౌరసత్వం ఉందా? అమెరికాలో నిజమైన ఎన్నో పనులు చేసి జైలులోనే చచ్చిన లక్కిరెడ్డి కుటుంబంలో ఈ ఝాన్సీ ఎలా చేరింది? లక్కిరెడ్డికి చెందిన పసంద్ హోటల్లో చిప్పలు కడిగిన ఈ మాయలాడి అమెరికాకు ఏ వీసాలో వచ్చింది? గ్రీన్ కార్డు ఎలా సంపాదించించిందో ఎంక్వైరీకి సిద్ధమా? ఊసరవల్లి రంగులు మార్చినట్లు ఎప్పటికప్పుడు పేర్లు మార్చుకునే ఝాన్సీ అసలు పేరేంటి? భారత ఫెమా చట్టానికి విరుద్ధంగా గుర్తూరులో పేదల భూములను ఆక్రమగా కొన్నది నిజం కాదా? చెట్టు పేరు చెప్పి కాయలమినట్లు హనుమాండ్ల రాజేందర్ రెడ్డి భార్యనంటూ పాలకుర్తిలో తిష్ట వేసిన ఝాన్సీ ఇప్పుడు అదే రాజేందర్ రెడ్డిగారికి విడాకుల నోటీసు ఇచ్చింది నిజం కాదా? అసలు ఒక విదేశీయురాలైన ఝాన్సీ భారత రాజకీయ పార్టీలో పనిచేయొచ్చా? అసలు ఈ ఝాన్సీ వల్ల పాలకుర్తి ప్రజలకు ఏమీ ఒరిగింది? విద్యాసంస్థలను నెలకొల్పి ఎంతోమందికి విద్యను బోధించడమే కాదు, తిరుపతన్న అంటే నేనున్నా అనే మా యువనేత అలాగే ఎర్రబెల్లి దయన్న ప్రధాన అనుచరుడు డాక్టర్ యర్రం రెడ్డి గురించి కారుకుతలు కూస్తే ఖబర్దార్ అంటూ ఎర్రబెల్లి యర్రం రెడ్డి అభిమానులు హెచ్చరిస్తున్నారు.
యర్రంరెడ్డి తిరుపతి రెడ్డి పైన కాంగ్రెస్ కుక్కలు ఒక విష ప్రచారం చేయడం జరుగుతుంది. ఝాన్సీ రెడ్డి గెంగులు మెతుకులకు కకృతి పడిన కుక్కలు ఈరోజు మచ్చలేని తిరుపతి రెడ్డి గారిని అనడం తగదు. తిరుపతి రెడ్డి అంటే ప్రజా సేవ చేయాలని వచ్చిన నిజమైన నాయకుడు. దయన్న యొక్క విధి విధానాలు నచ్చి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి దయన్న సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన ఒక మంచి వ్యక్తిని ఈరోజు చిల్లర మల్లర ప్రచారాలు చేయిస్తున్నారు. ఝాన్సీ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వారి చెంచాలు కావచ్చు. ఖబర్దార్ తిరుపతి రెడ్డిని ఏమన్నా అంటే పాలకుర్తి ప్రజలే మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారనేది మర్చిపోవద్దు. జై తెలంగాణ, జై దయాకర్.